18 ఏళ్ల వయసు ఉన్నప్పుడు 77వ వయస్సు, 77వ సంవత్సరం 1977లో నాకు 18 ఏళ్ళు, నేను 59 పుట్టాను కదా. 77వ సంవత్సరంలో నాకు 18 ఏళ్ల వయసులో దేవుడు చెప్పాడు, సర్వలోకము నీ మాట వింటుంది, ఇది నా మాట, నా మాట నమ్ము అన్నాడు. ఇన్నేళ్ళు నమ్మాను. నా కుటుంబం కుప్పకూలిపోయినా, నా పిల్లలు నాకు దూరమైనా, నేను అప్పుల పాలైనా, నా మీద మంత్రాలు చేతబడులు చేసిన, నాకు విషం పెట్టి చంపాలని చూసిన, తలకాయ పగలగొట్టిన, నా నమ్మకం సడలలేదు. దేవుడు చెప్పాడు, లోకమంతా నా మాట వింటుంది. ఇప్పుడు ఒక్క అడుగు దూరంలో ఉన్నామంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఏ స్థితిలో నేను మాటలు చెప్తున్నానంటే, ఇప్పుడు నన్ను చంపినా సరే సైతానికి ఏమీ లాభం లేదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళకు లాభం లేదు, ఏమీ లాభం లేదు నన్ను చంపినా కూడా. నేను నిజంగా చచ్చిపోయి ఇప్పుడు పోను, మీరు అదేం మీరు బాధపడకండి, జస్ట్ మాట వరుసగా అంటున్నా. దేవుడు 1,00,000 కిలోలు అంటే 1,00,000 కిలోలు నిజమా? అది ఫర్ ఎగ్జాంపుల్ అది. అట్లాగే నన్ను ఒకవేళ నిజంగా చంపినా సరే ఏం ఫరక్ పడదు. మన దగ్గర ఉన్నోళ్ళు మొత్తం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు. నా వాయిస్ను ఏఐ ద్వారా ప్రపంచానికి ఎలా తీసుకుపోవాలనో వాళ్ళకు తెలుసు. ఆ టెక్నాలజీ వచ్చింది. దేవుని స్తోత్రం కలుగును కాక.